హలో హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చౌటపల్లి డ్రామా ప్రోగ్రాంలో ఇది లాస్ట్ పార్ట్ అండి. ఏంది బ్రో ఇంకా ఉంది కదా అని అనొచ్చు, కాకపోతే నేను అంతసేపే ఉండి అక్కడ వీడియో తీశాను. కొంతమంది సాంగ్స్ కట్ అయిపోయాయి అని అడుగుతున్నారు, కాకపోతే నేనే కట్ చేశానండి. యూట్యూబ్లో కాపీ రైట్స్ వస్తున్నాయి కాబట్టి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీ విలేజ్లో ఎవరైనా పౌరాణికం కానీ సాంఘికం కానీ ఇలాంటి డ్రామాలు వేసినప్పుడు వీడియో కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
కాడికి వచ్చిందా? మొగుడు ఆఫీస్కి పోయేటప్పుడు ముద్దు పెట్టి సరసమాడలే కానీ హారతి పట్టి నీతులు ఇయ్యొద్దే. నీతులు చెప్పే ఆడదానికి ఏం జరిగిద్దా ఇప్పుడు రుచి చూపిస్తా. ఇప్పవే చీర ఇప్పు.
వద్దు వద్దు, నన్నేం చేయొద్దు. ఒంటరిగా ఆడపిల్లని కొట్టడానికి నీకు మనసు ఎలా వస్తుంది? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒక్క తప్పు, ఒకే ఒక్క తప్పు చేసుంటే నిన్ను వదిలేసేవాడిని. కానీ నువ్వు నీ బాబా కలిసి మూడు తప్పులు చేశారు. నెంబర్ 1, నగరం నడి బొడ్డులో ఉన్న ఆ పోరమ్మకు స్థలంలో ఉన్న పేదవాళ్ళని తరిమి కొట్టి అందులో స్విమ్మింగ్ హాల్ పెట్టి ఆ మధ్యలో స్విమ్మింగ్ హాల్ 5 స్టార్ హోటల్ కట్టి అందులో స్విమ్మింగ్ పూల్ పెట్టి నా 10 మంది ఉప్పుడిగత్తలతోటి ఈతలు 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 పోటీ పెట్టిద్దాం నీ అనుకుంటే నీ మొగుడు ఆ స్థలానికి పేదవాళ్ళకి రాసిస్తాడా? నెంబర్ 2, ఆపు నిక్కరేసుకునే హై స్కూల్ పిల్లోడి దగ్గర నుంచి అవినీతి మొత్తం మోసుకుంటారు. అలాంటి నా మోసులు పెట్టి పంపిస్తాడా బాబా? ఇక మూడోది, నా తమ్ముడు తలుచుకుంటే నీలాంటి ఆడదైనా రమ్మనైనా మిడ్డేసి వాడించగల కెపాసిటీ మీద నా తమ్ముడు. అలాంటిది వాడిని కొట్టి కాక నీ బావతో కూడా కొట్టిస్తావా? ఈ మూడు తప్పులకు శిక్ష ఏంటో తెలుసా? నా ముందు నగ్నంగా నిలబడటం.
నా ప్రాణం పైన నేను మాత్రం అలా ఎన్నడూ చేయను.
గాజులు గాజులమ్మా గాజులు, రంగు రంగుల గాజులు, పసందైన గాజులు, రంబె కృష్ణ గాజులు, మీనా గాజులు, సులుకు సుస్మిత గాజులు. రండమ్మా రండి, ఏపించుకొని పోరి.
ఓయ్ గాజులు శెట్టి, ఇటు రావయ్యా.
వచ్చిందమ్మా పిల్ల.
ఓయ్ గాజులు శెట్టి,
ఇటు రావయ్యా.
ఓ ఎల్లమ్మత్త నువ్వా? రా
ఏంట్రా నా బట్ట నేనే చెప్పు.
రా ఏత్త
ఏంట్రా వేసేది?
గాజులత్త.
సరేలే గాని, అయినా నేను ముండమాపిండ్రా, మట్టి గాజులు నాకెలా వేస్తావు చెప్పు.
వద్దు, నా కాడ ఆ గాజులు కూడా ఉన్నాయత్త, ముండమోపి గాజులు కూడా.
అవునా, సరే చూపించు.
అత్త
ఏంట్రా
నీ సైజ్ ఎంతో చెప్పలేదుగా.
నా సైజు 4 అంగుళాలు.
వామ్ము, పెళ్ళిగా ముందు ఎంత?
పెళ్లి కాకముందు 2,
మామ పోయినాక ఎంత?
మామ పోయినాక 6.
వాయమ్మో, మామ పోయినాక 2 ఇంచులు పెరిగిపోయిందిగా.
సరే గాని నువ్వు ముందు గాజులేరా. రే ఏంట్రా పక్కేస్తున్నావు?
ఏం లేదులే అత్త. దా అత్త,
ఏంట్రా వేసేది?
గాజులు గాజులు
అయినా కూర్చునేసేది ఏంట్రా, లేచి నిలబడి
పక్కలోకి రాకుండా వేసే నా కొడుకోడే
ఉండాలే ఒకడు.
ఎవడేవాడు?
హుసేన్ రెడ్డి.
ఆయన ఏత్తలే, ఆయనకి ఒరిగడ్డాము చాలు, అటుపోతే గుండె గుండె వాగులు చాలు అన్నట్టు. నిన్నేంది మన మధ్య పొలం కాడ ఆపడ్డావు నువ్వు?
చిన్న పనుంది వెళ్ళలేరా, నీకెందుకు చిన్నపిల్లడు దొంగ చచ్చినోడా.
అదేం పనో నాకు చెప్పకూడదా?
అబ్బా చెప్పకూడదురా. ఒరే హుసేన్ రమ్మంటే పోయాలేరా, నీదో గోల.
అంతేలే, ఆయన రమ్మంటావు నువ్వు పోవటం సరిపోయింది ఇద్దరికి. సరే కానీ నేను గాజెక్కిత్తా, కొంచెం నొప్పుడుతుంది, ఓర్చుకో అత్త.
ఎట్నా?
ఆ నొప్పి.
అటు ఇది మెట్ట, ఇది సాలు. ఈ మెట్ట ఎక్కిన దాకా గట్టిగా ఉంటది, సాల్లో పోతే చల్లగా పోతుంది. అదే.
ఏంట్రా?
గాజులత్త.
ఆ, సరే. ఆ, అబ్బా నొప్పి.
ఎక్కింది ఎక్కింది ఎక్కింది, పోయింది పోయింది పోయింది, కారింది కారింది కారింది.
ఏయ్, ఏంట్రా కాలింది నా బట్ట?
అత్తో, గాజు పగిలి నెత్తురు కారింది అంటున్నలే.
సరేలే.
అత్తో, నా డబ్బులు నాకు ఇస్తే నేను పోతా.
ఏంటి డబ్బులా? డబ్బులు ఇటు మా ఇంట వంట అలవాటే లేదు.
వామ్మో, ఇంటికి పోతే మా అయ్య బువ్వేయడు, మా ఆమె ఇంటికి రానీయదు.
ఒరే, ఏపించుకోవటమే కానీ ఎదురు తిరిగి డబ్బులు ఇటు మాకు అలవాటు లేదు.
అబ్బో, అంత పీసరు కనమాత.
డబ్బులు లేవులే కానీ సరేరా. రారా.
ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? డాక్టర్ సమరం రాసిన సుఖ సంసారం గురించి చదువుతున్నావా అనుష?
మిస్టర్ సత్యరాజ్, నా భర్త గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు. మర్యాదగా బయటికి వెళ్ళు.
అమ్మమ్మమ్మ, ఎంత మాటే! 9 నెలలకే పెళ్ళైన 9 నెలలకే 9 నెలల కడుపు తెచ్చిన నీ మగాడి మొగతనం గురించి నాకు తెలుసు అనుకుంటున్నావా?
ఛీ, ఒక ఆడదాంతో మాట్లాడే మాటలు ఇవేనా?
ఏ పద్ధతి, నా దగ్గర పద్ధతి గురించి మాట్లాడుతున్నావా? నీ మొగుడు దారి తప్పాడు, అందుకే నేను నా దారిలోకి వచ్చానే అనుష. అరే దేవా, ఇదిగోరా చెక్కుముక్కు పెట్ట, నిన్ను చంపదెబ్బ కొట్టిన చెక్కుముక్కు పెట్ట. దీన్ని ఏం చేస్తావో తెలుసా? ఈ నాలుగు గోడల మధ్య నా ముందు నగ్నంగా నిలబెట్టు. అప్పుడు ఇది కుంగి కుసిస్తుంది. నేను దీని అందాలను కెమెరాలో బంధిస్తా. అప్పుడు నువ్వు తీసుకెళ్ళి కాలేజీ గోడల మీద అంటించు. అది చూసిన కాలేజీ పోరులు, కాలేజీ పోరగాళ్ళు దీని ఫ్లెక్సీ మీద తూ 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 అని వస్తారా. అప్పుడు ఇది నొయ్యో గొయ్యో చూసుకుంటది. అప్పుడు ఆ జయసింహగాడు మన దారిలోకి వస్తాడు. ఇప్పరా దీన్ని చీరప్పు.
ఏమే మగ సొగసరి మొగసరి తెలియక తెగ రెచ్చిపోయావు కదా. ఇప్పుడు నా మగసిరి ఏమిటో నీకు రుచి చూపిస్తానే. చిలక కొట్టని ద్వారా జామ పండులా ఉన్నావే. నిన్ను చూస్తుంటే ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తున్నాయి. నీ యవ్వన సోగాలతో ఆరడుగుల చీరని, ఆరడుగుల చీరని నీ అందానికి కట్టి పడేశావే. మర్యాదగా నీ చీరని ఇప్పేవే.
ఏ తమ్ముడు, దాని చీరప్పి నా ముందు నగ్నంగా పెట్టమంటే దాని కింద స్టోరీలు చెప్తావు. ఇప్పు చీర.
ఇప్పో ఇప్పో. అనుష, నీకు నేను ముందే చెప్పాను. ఏమి చెప్పానో చెప్పనా? నిన్ను మించిన రమ్మను, దాని అమ్మను బొమ్మను చేయగల సత్తా ఉన్న మగోడు ఈ దేవరాజు. 7 రాత్రులు 7 పగలు తనివి తీరా అనుభవించాల్సిన నీ అందాన్ని కేవలం 7 నిమిషాలలో, 7 నిమిషాల్లో నిన్ను తనివి తీరా అనుభవించి నీ బతుకు చినిగిపోయిన ఇస్తారని చేస్తానే.
పిలవే. పెళ్ళైన 9 నెలలకే కడుపు తెచ్చిన నీ మొగుణ్ణి, నీ మొగతనాన్ని, నీ మొగుడు మొగతనాన్ని చూస్తాం. పిలవు నీ మొగుణ్ణి.
మీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇలాంటి టైంలో
ఏయ్! ఒక్క అడుగు ముందు పడిందో దీన్ని కుడి కాలుతో తంతే హాస్పిటల్ ఖర్చు లేకుండా ఫ్రీగా డెలివరీ అవుతుంది. మర్యాదగా నా తమ్ముడి మీద చేయి తీరా, లేకపోతే చెయ్యమంటావా డెలివరీ?
నా అనుషకైనా అయిందనుకో నేను ప్రాణాలతో వదిలిపెట్టను రా.
రే జయసింహ, చిన్న సంతకంతో పోయేదాన్ని ఎందుకురా ఇలా చేశావు? ఇప్పుడు నీ ముందే నీ భార్యను బొమ్మ బొమ్మాటాడిస్తారా?
నా భార్య నిండు తులాలు రా, వదిలిపెట్టండి రా.
దండం.
మీకు దండం పెడతాను, మమ్మల్ని ఏం చేయకండి.
ఏమి
ఏందిరా నువ్వు మాట్లాడేది? దండం పెడతావా? ప్లీజా రాజేసమ్మా, నువ్వు బతిలాడుతుంటే ఎలా ఉందో తెలుసా? డాడీ ఐసు కావాలి, మమ్మీ ఐసు కావాలి, డాడీ ఐసు కావాలన్నట్టు సచ్చు నా కొరక. రొమ్ము చించుకొని దమ్ము గురించి మాట్లాడినా కొరా, రొమ్ము పైలిందా దమ్ము తెచ్చిందా? ఇప్పుడు చూడరా. ఏ నువ్వేంది వాణ్ణి సంపుదామని నేను అనుకుంటే పూజలు చేసి వ్రతాలు చేసి స్నానాలు చేసి ఈయన్ని బతికిస్తావా? ఇప్పుడు పిలసమే నీ దేవుణ్ణి. ఏ దేవుడు దిగి వస్తాడో దిగి రమ్మనా. రాయిని ఆలించేసిన రాముడు వస్తాడు, ద్రౌపదికి చీర్చి కాపాడిన కృష్ణుడు వస్తాడు రమ్మనా. నా అన్న రావణాసురుని ఒట్టే చెప్తాండా, నిన్ను వదిలేదిలే, ఈయన్ని ఈసేదే కట్టే నా కొడుకుని. అరే తమ్ముడు,
అన్నా
ఇది తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే, ఇది తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే దీని కడుపులో ఉన్న బిడ్డ కిందికి జారాలా? అది చూసి వాడి గుండె పగలాలా? ఈ జనం గుండెల్లో ఈ సత్య దేవరాజు అంటే గజ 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 వణకాలరా. ఈరా ముగ్గు.
ఓకే అన్నయ్య. తొక్కవే తొక్కు.
తొక్కుడు బిళ్ళ తొక్కవే.
తొక్కవే తొక్కుడు బిళ్ళ.
మీరు చెప్పినట్లే చేస్తా, నా భర్తని ఏం చేయకండి.
రావే, నీ శీలాన్ని నీ మొడుగు ముందు అనుభవిస్తా. రే కలెక్టర్, నీ ఇంటికి వచ్చే రొమ్ము చచ్చుకు దమ్ము గురించి మాట్లాడావు కదరా. ఇప్పుడు చూడు, నీతి న్యాయం ధర్మం అంటే కదరా. నీతి న్యాయం నా కాళ్ళ దగ్గర, ధర్మం నీ ఒంట్లో ఉన్న రక్తం కారుకుంటూ నా కాళ్ళ దగ్గర దాసం ఉంటుందిరా. నాతో గాని నా తమ్ముడితో గాని పెట్టుకుంటే 6 నెలల దగ్గర, 6 నెలల దాకా ఈ సత్యదారి మీకు వచ్చారని మర్చిపోర్రా. ఇది నా ఆన, ఇది నా చరిత్ర. తమ్ముడు, వాడి గుండె పగిలింది, చచ్చింది, ఇక చాలు, దా వెళ్దాం.
అనుష, దగ్గరికి కూడా నిన్ను ఏం కాలేకపోయాను అనుష. అనుష, అనుష, ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి పలుకు అనుష. అనుష, అనుష, ఎంత ఘోరం జరిగింది అనుష. ఒక నీతిగా, నిజాయితీగా డ్యూటీ చేసిన నాకు ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గులు నిన్ను, అయ్యో. అనుష, అనుష, అనుష. అయ్యో, అనుష. ఒక్కసారి, ఒక్కసారి పలుకు అనుష. ఒక్కసారి, ఒక్కసారి పలుకు అనుష. అనుష.